అమాయకుల్ని మోసం చేస్తున్న నకిలీ గల్ఫ్ ఏజెంట్ల ముఠాను సిరిసిల్ల పోలీసులు అరెస్టు చేశారు. సిరిసిల్ల అర్బన్ మండలం పెద్దూరు గ్రామానికి చెందిన మహిళ ఇచ్చిన ఫిర్యాదు మేరకు విచారణ చేపట్టిన అధికారులు నిందితుల్ని అదుపులోకి తీసుకున్నారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎస్పీ అఖిల్ మహాజన్ కేసు వివరాల్ని మీడియాకు వెల్లడించారు.
దేశవ్యాప్తంగా అమాయక ప్రజలను మోసం చేస్తున్న నకిలీ గల్ఫ్ ఏజెంట్ల ముఠాని అరెస్ట్ చేసి మీడియా ఎదుట ప్రవేశపెట్టారు సిరిసిల్ల పోలీసులు. ఎస్పీ అఖిల్ మహాజన్ కేసు వివరాలు మీడియాకు వెల్లడించారు. నాలుగు రోజుల క్రితం సిరిసిల్ల అర్బన్ పెద్దూరు గ్రామానికి చెందిన అతికం లక్ష్మి అనే మహిళ తన కొడుకు అతికం శివప్రసాద్ జగిత్యాల పట్టణానికి చెందిన కంచర్ల సాయి ప్రసాద్ అనే నకిలీ ఏజెంటుకు లక్షా నలభై వేల రూపాయలు చెల్లించి కంబోడియా దేశానికి వెళ్లినట్టు తెలిపారు. తీరా అక్కడికి వెళ్లాక యువకుడితో అక్కడి వారు సైబర్ నేరాలు చేయిస్తున్నట్టు మహిళ ఫిర్యాదు చేయగా శివప్రసాద్ వాట్సాప్ నెంబర్ తీసుకున్న పోలీసులు అతడిని సంప్రదించినట్టు ఎస్పీ తెలిపారు. కంబోడియా దేశంలో చైనీస్ కంపెనీకి సంబంధించిన కొందరు వ్యక్తులు దాదాపు ఇండియాకు సంబంధించిన ఐదు వందల నుండి ఆరు వందల మంది పాస్పోర్ట్లు తీసుకుని సైబర్ నేరాలు చేయిస్తున్నారని శివప్రసాద్ పోలీసులకు తెలిపాడు. ఈ మేరకు ఇక్కడి పోలీసులు కంబోడియాలోని ఇండియన్ ఎంబసీ అధికారులతో మాట్లాడి బాధితుడిని రెస్క్యూ చేసినట్టు వెల్లడించారు. బాధితుడు ఇచ్చిన సమాచారం మేరకు నిందితులను అరెస్ట్ చేసినట్టు ఎస్పీ చెప్పారు.
ఫైండ్ అవుట్ చేసి అది లైసెన్స్ అతను ఫైండ్ అవుట్ చేసి ఆ అతని అకౌంట్లో పంపిస్తారు. అదే కూడా అలౌడ్ లేదు, అది సబ్ ఏజెంటింగ్, అది కూడా ఒక పెద్ద నేరం. సో మీకు ఎవరైనా పంపిస్తున్నారు కొంచెం జాగ్రత్త వెళ్ళాలి, వెరిఫై చేసి వెళ్ళాలి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మన ఎస్బీలో రండి, మనం వెరిఫై చేసి మీకు చెప్తాము కరెక్టా ఫ్రాడా, సో that మీకు కూడా అది సహకారం కూడా వచ్చేస్తుంది.
ఫైనల్గా యువతకు గల్ఫ్ వెళ్ళే వారికి మీరు ఏం సూచనలు చేస్తారు?
దట్ మీరు ఎవరితో మోసపోకండి, మీకు తెలుసుకొని హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ వచ్చిన తర్వాత వెళ్ళాలి. చాలామంది పోతారు, అక్కడ జాబ్స్ ఏమి ఉండదు, పాస్పోర్ట్స్ గుంజుకుంటారు. చాలామంది గల్ఫ్ నుండి వచ్చిన వాళ్ళు నా దగ్గర వస్తారు, సార్ అక్కడ నాకు ఫిఫ్టీ థౌసండ్ జాబ్ డబ్బులు అన్నారు, అక్కడ టెన్ థౌసండ్ ఇస్తున్నారు, పడుకోవడానికి ప్లేస్ లేదు, తినడానికి ఏం లేదు, చాలా ఇది చాలా హార్డ్ వర్క్ చేయించారు, బట్ ఏం డబ్బులు ఇవ్వలేదు. సో మీరు ముందు వెళ్ళిన ముందు మొత్తం అదే చదవండి, ఏం అగ్రిమెంట్లో ఏముంది, ఆ కరెక్ట్ ఏజెంటా లేదా, డౌట్స్ ఉంటే మన ఎస్బీలో రండి, మనం వెరిఫై చేస్తాము.